హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మునగాకండి. మునగాకులో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇందులో vitamin A, C, E, K, అంతేకాకుండా విటమిన్ బి కాంప్లెక్స్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇందులో calcium, iron, magnesium, phosphorus, zinc పుష్కలంగా ఉంటాయి. ఇది రక్తహీనత సమస్యను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో విటమిన్ సి అధికంగా ఉండడం ద్వారా ఈ సీజన్లో వచ్చే అనేక రకాల వైరల్ ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో సహాయపడుతుంది. షుగరు, బీపీని కూడా కంట్రోల్లో ఉంచడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం ద్వారా మలబద్ధకం సమస్యతో బాధపడే వారికి ఇదొక చక్కటి రెమెడీ అని చెప్పవచ్చు. అంతేకాకుండా శరీరంలో పేర్కొన్న అధిక కొలెస్ట్రాల్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. దీని ద్వారా గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. శరీరంలో పేరుకుపోయినటువంటి ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. అంతేకాకుండా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గడానికి ఈ మునగాకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు పొడి రూపంలో కానీ, కషాయం రూపంలో కానీ, కూరల రూపంలో కానీ తీసుకున్నట్లయితే ఇందులో ఉన్న అనేక పోషకాలు కూడా మీకు లభిస్తాయి.